హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో ఫ్రై రెసిపీ అండి, దొండకాయ ఫ్రై కేటరింగ్ స్టైల్లో చాలా బాగుంటుంది. ఒకసారి అయితే వీడియో చూసిన తర్వాత మీకు కూడా నచ్చినట్లయితే ఇంట్లో చేయడానికైతే ట్రై అయితే చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇందులోకైతే మనము ఈ ఫ్రైలోకి పెరుగు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్, చాలా మంచి కాంబినేషన్ అనమాట. సో దానికోసం అయితే ముందుగా నేను పిడికెడైతే పల్లీలు కూడా తీ తీసుకొని రోస్ట్ చేసుకోవాలి. అవి ఒక బౌల్లో పోసుకొని అదే కడాయిలో రెండు మూడు స్పూన్ల వరకు అయితే మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ వరకు అయితే మిరియాలు వేసుకొని అవి కూడా దోరగా వేయించుకోవాలి. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో నేనైతే పది వరకు అయితే పచ్చిమిర్చి తీసుకున్నానండి. కారం తక్కువగా ఉంటే కొన్ని ఎక్కువ తీసుకోండి, లేదు ఎక్కువగా ఉందంటే మీ అంటే మీ ఘాటుకు తగ్గట్టుగా తీసుకోండి. తీసుకొని వితౌట్ ఆయిల్ వేయించుకోవాలన్నమాట, ఆయిల్ అవసరం లేదు. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే వేయించుకోండి పచ్చిమిర్చిని. సో దీన్ని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే కడాయిలో ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పోసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత జీలకర్ర కానీ పోపు గింజలు కానీ వేసుకోండి. ఈ విధంగా పోపు వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. వీడియోలో చూ ఈ ఫ్రైకి అయితే దొండకాయ ముక్కలు అయితే నేను వీడియోలో చూపించిన విధంగానే కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా దొండకాయ ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలుపుకోండి ఆయిల్లో కలిసిపోయే విధంగా. ఇవి ఫ్రై అయ్యే లోపు అయితే మనం రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలాలు, అవైతే మనం మిక్సీ చేసుకుందాము. సో ఇవైతే ఈ లోపు కూడా ఫ్రై అయిపోతూ ఉంటాయి. సో నెక్స్ట్ నేనైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. తీసుకొని మనం వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు, మినపప్పు, మిరియాలు ఇవన్నీ తీసేసుకొని ఒక మిక్సీ జార్లో అయితే పోసుకోవాలి. ఇందులోకి నేను చూపించినటువంటి ఒక రెబ్బ వరకు అయితే చింతపండు కూడా తీసేసుకొని ఒక ఆరు ఏడు వరకు అయితే వెల్లుల్లి వేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ చేసుకుంటే మనకు పౌడర్ అనేది, మసాలా పౌడర్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. ఇందులోకి బాగా ఒకసారి అయితే బాగా మిక్సింగ్ చేసుకుని ఇందులో ఇదే మిక్సీ జార్లోకి మనమైతే వేయించి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. సో ఈ విధంగా పచ్చిమిర్చి కూడా వేసుకొని మరీ పేస్ట్ లాగా చేయొద్దండి ఈ ఫ్రైకి. సో కొద్దిగా కచ్చాపచ్చాగా మనం మిక్సీ చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కచ్చా పచ్చాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ ఫ్రైకి ఇలా అయితేనే మసాలా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ అడుగున మనం మిక్స్ చేసాం కదా, అడుగున గట్టిగా అతుక్కపోయి ఉంటుంది. సో పో ఒక స్పూన్ తీసుకొని దాన్ని పైకి ఇలా తీసేస్తే వచ్చేస్తుంది. సో ఈలోపు మనకు దొండకాయలు కూడా ఫ్రై అయిపోయాయి. సో ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా కూడా యాడ్ చేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి అయితే మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి రెసిపీ, టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మెయిన్ చెప్తున్నాను కదండి, పెరుగు అయితే చాలా బాగుంటుంది, మంచి కాంబినేషన్ అనమాట ఇందులోకి. సో ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుందా లేదా అనేది మీకే తెలిసిపోతుంది. అంతేకాకుండా మీ ఇంట్లో ట్రై చే ఇవి ఈ రెసిపీ చేయడానికైతే ఒకసారి అయితే ట్రై అయితే చేయండి. సో ఈ విధంగా మసాలా వేసుకున్న తర్వాత బాగా మిక్సింగ్ చేసుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు అయితే పసుపు, ఒక స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్సింగ్ చేసుకోండి కలిసిపోయే విధంగా. కొద్దిగా కావాలనుకుంటే ఇంగువ వేసుకోండి. వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. సిమ్లో పెట్టాలండి ఈ టైంలో, హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెడితే అడుగంటిపోతుంది. సో అందుకనేసి సిమ్లో పెట్టేసి ఫ్రై అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అయితే అలా మూత పెట్టేసి ఫ్రై కానివ్వండి. కొద్దిగా కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేయండి. కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచినట్లయితే మనకు కావాల్సినటువంటి దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. సో చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే, ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. నెక్స్ట్ ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి yummy yummy tasty tasty dondakaya fry ready. చూసారు కదా, ఇది అనమాట. పొడి పొడిగా వస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. Thank you all of you. Keep watching. Please support me.